న్యూజిలాండ్తో భారత్ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం. అంతకుముందు ఒమన్తోనూ ఇదే అగ్రిమెంట్. ఇంకాస్త ముందుకు వెళ్తే బ్రిటన్తోనూ ఇదే తరహా డీల్. కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలు ఇవి. వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకోవడంలో భారత్ ఎప్పుడూ లేనంత దూకుడుగా వ్యవహరిస్తోంది. వరుసగా మిత్ర దేశాలతో ట్రేడ్ను విస్తరించుకుంటోంది. ఈ వేగం వెనుక కనిపించే కారణం అమెరికా. వినిపించే పేరు ట్రంప్. భారత్తో ఒప్పందం కుదుర్చుకోవడానికి రకరకాల కొర్రీలు పెడుతున్న ట్రంప్నకు ఈ ఎఫ్టీఏలతో గట్టి సమాధానం చెబుతోంది భారత్. అమెరికాను పక్కన పెట్టి మిగతా మిత్ర దేశాలతో వాణిజ్యాన్ని విస్తరించుకుంటోంది.
ఒక దారి మూసుకుపోతే మరో దారి వెతుక్కోవాలి. అంతేకాని అక్కడే ఆగిపోతే ఎలా? ప్రత్యామ్నాయం చూసుకోవాలి. ఎవరూ ఊహించని విధంగా దూసుకుపోవాలి. ఎదగడానికి ఇదే ప్రాథమిక సూత్రం. ఇప్పుడు ఇదే సూత్రాన్ని దేశ వాణిజ్యానికి అన్వయిస్తోంది భారత్. సాధారణంగా భారత్కు సంబంధించి వాణిజ్యం అనే చర్చ వస్తే అమెరికా ఆ జాబితాలో ముందు వరుసలో ఉంటుంది. ఓ అంచనా ప్రకారం భారత్ అమెరికా వాణిజ్య విలువ నూట ముప్పై ఒక్క బిలియన్ డాలర్ల పైనే. ఇంత ట్రేడ్ జరుగుతోందంటే ఈ రెండు ఎంత మిత్ర దేశాలో అర్థం చేసుకోవచ్చు. కానీ ఈ మధ్య జరిగిన పరిణామాల వల్ల కీలకమైన ఒప్పందాలు జరగటంలో ఆలస్యం అవుతోంది. ముందు టారిఫ్లతో ఇబ్బంది పెట్టిన ట్రంప్ ఆ తర్వాత వీసాలతో కొర్రీలు పెడుతున్నారు. అయితే యుఎస్తో వాణిజ్య ఒప్పందం ఆలస్యం అవుతున్న క్రమంలో భారత్ సైలెంట్గా ఉండిపోలేదు. తనదైన శైలిలో మిగతా దేశాలతో డీల్స్ కుదుర్చుకుంటూ దూసుకుపోతోంది. అందులో భాగమే న్యూజిలాండ్తో కుదిరిన ఒప్పందం. న్యూజిలాండ్తో భారత్ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకుంటున్నట్లు ప్రకటించారు ప్రధాని నరేంద్ర మోదీ. ఈ మేరకు ఆయన ఎక్స్లో పోస్టులు పెట్టారు. ఈ ఒప్పందం కుదుర్చుకునేందుకు ఉద్దేశించిన చర్చలు ముగిశాయని స్పష్టం చేశారు మోదీ. ఇప్పటివరకు రెండు దేశాల మధ్య జరిగిన వాణిజ్య ఒప్పందాల్లో ఇది పద్దెనిమిదవది. మరో మూడు నెలల్లో ఈ అగ్రిమెంట్స్ పై అధికారికంగా సంతకాలు జరగనున్నాయి. వచ్చే ఏడాది నుంచి ఇది అమల్లోకి వస్తుంది. న్యూజిలాండ్ ప్రధాని క్రిస్టోఫర్ లక్సన్, భారత ప్రధాని నరేంద్ర మోదీ ఇదే విషయమై ఫోన్లో మాట్లాడుకున్నారు. ఆ తర్వాతే ఇద్దరూ అధికారికంగా ఈ ప్రకటన చేశారు. ఈ ఒప్పందం ద్వారా న్యూజిలాండ్ సంస్థలు భారత్లో తమ వస్తు సేవలను విస్తరించడానికి మార్గం సుగమమవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య కాలంలో ఇరు దేశాల వాణిజ్య విలువ ఒకటి పాయింట్ మూడు బిలియన్ డాలర్లుగా ఉంది.
భారత్ న్యూజిలాండ్ మధ్య ఇప్పటి వరకు వాణిజ్యపరంగా అడ్డుగా ఉన్న ఆంక్షలన్నీ ఈ ఒప్పందంతో తుడిచిపెట్టుకుపోతున్నాయి. ఇరు దేశాల వ్యాపారం క్రమంగా విస్తరించే విధంగా కుదిరిన అగ్రిమెంట్ ఇది. దీనివల్ల పరస్పరం ప్రయోజనాలు కలగనున్నాయి. ఇంతకీ ఈ ఎఫ్టీఏలో ఏముంది? న్యూజిలాండ్తో పాటు ఈ మధ్యకాలంలో ఏ ఏ దేశాలతో ఈ తరహా ఒప్పందాలు కుదుర్చుకుంది?
వివరాలు చూస్తే న్యూజిలాండ్కు చెందిన తొంభై ఐదు శాతం ఎగుమతులపై సుంకాలు తగ్గనున్నాయి. తద్వారా వచ్చే ఇరవై ఏళ్లలో భారత్కు న్యూజిలాండ్ ఎగుమతులు భారీగా పెరుగుతాయి. అంతేకాదు, ఇక ఇందులో కీలకమైన విషయం ఏంటంటే వచ్చే పదిహేనేళ్లలో న్యూజిలాండ్ భారత్లో ఇరవై బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెట్టనుంది. ఈ మేరకు కట్టుబడి ఉంటామని ఆ దేశం ప్రకటించింది కూడా. ఇక భారత్ నుంచి న్యూజిలాండ్కు దుస్తులు, లెదర్, ఫుట్వేర్, బంగారు ఆభరణాలు, ఆటోమొబైల్స్ ఎక్కువగా ఎగుమతి అవుతున్నాయి. వీటన్నింటికీ న్యూజిలాండ్ వంద శాతం మేర సుంకాలు తగ్గించనుంది. అంటే జీరో డ్యూటీ పరిధిలోకి తీసుకురానుంది. ప్రస్తుతానికి భారత ఉత్పత్తులపై న్యూజిలాండ్ రెండు పాయింట్ మూడు శాతం మేర సుంకాలు విధిస్తోంది. ఈ వాణిజ్య ఒప్పందం వల్ల భారత్లోని textile, leather, footwear, marine products, బంగారు ఆభరణాలు, చేనేత వస్త్రాలు, ఆటోమొబైల్స్ రంగాల్లో పోటీ పెంచనుంది. వీసా విషయానికొస్తే ఇకపై న్యూజిలాండ్ ఐదు వేల వరకు తాత్కాలిక ఉద్యోగ వీసాలను భారత్కు చెందిన నిపుణులకు అందించనుంది. వెయ్యి వరకు వర్క్ అండ్ హాలిడే వీసాలు అందించనున్నట్టు ప్రకటించింది. న్యూజిలాండ్లో వైద్యులు, నర్సులు, ఇంజనీర్ల కొరత తీర్చుకునేందుకు పదహారు వందల మందికి పైగా మూడేళ్ల పాటు వర్క్ వీసాలు అందించేందుకు సిద్ధంగా ఉన్నట్టు ప్రకటించింది న్యూజిలాండ్. యాపిల్స్, కివీ ఫ్రూట్స్, తేనె ఉత్పత్తుల్ని పెంచేందుకు న్యూజిలాండ్ సహకారం అందించనుంది. ఈ ఏడాది మార్చిలో ఆ దేశ ప్రధాని క్రిస్టోఫర్ లక్సన్ భారత్లో పర్యటించారు. అప్పుడే ప్రధాని మోదీతో ఈ ఒప్పందానికి సంబంధించిన చర్చలు మొదలయ్యాయి. అప్పటి నుంచి ఈ సంప్రదింపులు కొనసాగాయి. తొమ్మిది నెలల తర్వాత ఈ ఒప్పందానికి ఓ తుది రూపు వచ్చింది. న్యూజిలాండ్తో మాత్రమే కాదు, మిగతా దేశాలతోనూ ఇదే విధంగా వరుసగా వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకుంటోంది భారత్. ఇటీవలి కాలంలోనే ఒమన్తోనూ ఇదే తరహా ఒప్పందం చేసుకుంది. ఇది కూడా భారత్కు గేమ్ చేంజర్ కానుంది. ఇక ఈ ఒప్పందం వివరాల్లోకి వెళ్తే భారత్ ఎగుమతులను భారీగా పెంచేందుకు వీలుగా వెసులుబాటు కల్పించింది ఒమన్. భారత్ ఎగుమతి చేస్తున్న తొంభై ఎనిమిది రకాల ఉత్పత్తులపై ఇకపై సుంకం ఉండదు. ఒమన్కు ఎగుమతి చేస్తున్న తొంభై తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది శాతం భారత వస్తువులపైన ప్రయోజనం కలుగుతుంది. Textile, leather, footwear, sports goods, furniture, వ్యవసాయ ఉత్పత్తులు, వైద్య పరికరాలు సహా పలు కీలక వస్తువులపై ఒమన్ పూర్తిగా సుంకం తొలగించనుంది. ప్రస్తుతానికి వీటిపై ఐదు నుంచి వంద శాతం వరకు టారిఫ్లు ఉన్నాయి. ఇక ఒమన్ నుంచి ఉత్పత్తయ్యే ఖర్జూరాలు, మార్బుల్స్, పెట్రో రసాయనాలపై భారత్ టారిఫ్ తగ్గించనుంది. మొత్తంగా పన్నులు సరళతరం కానున్నాయి. ఇటీవల రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్లో పర్యటించారు. ఆ సమయంలోనూ ఆ దేశంతో భారీ ఒప్పందాలే కుదిరాయి. అయితే ఇక్కడ కీలకంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే యూరేషియన్ ఎకనామిక్ యూనియన్ ఈఏఈయుతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదిరేందుకు పూర్తి స్థాయిలో సహకరిస్తామని రష్యా ప్రకటించింది. ఈ ఎకనామిక్ యూనియన్లో రష్యాతో పాటు బెలారస్, Armenia, Kyrgyzstan ఉన్నాయి. ఈ అన్ని దేశాలతోనూ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అయ్యేందుకు చర్చలు వేగవంతం చేయాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు పుతిన్. ఇదే విషయాన్ని ప్రకటించింది భారత విదేశాంగ శాఖ. పుతిన్, ప్రధాని మోదీ మధ్య జరిగిన భేటీలో ఈ అంశం చర్చకు వచ్చింది. అంటే త్వరలోనే అందుకు సంబంధించిన ప్రకటనలు కూడా వచ్చే అవకాశాలున్నాయి. కాకపోతే ఇందుకు ఎంత సమయం పడుతుంది అన్నది ఇప్పుడే అంచనా వేయలేం. ఇక బ్రిటన్తోనూ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుంది భారత్. ఈ ఏడాది మేలో ఈ ఒప్పందానికి తుది రూపు రాగా జులైలో సంతకాలు జరిగాయి. రెండు వేల ముప్పై నాటికి రెండు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందాన్ని నూట ఇరవై బిలియన్ డాలర్లకు పెంచడమే లక్ష్యంగా ఈ ఒప్పందం కుదిరింది. క్రమంగా భారత్ ఎగుమతులపై సుంకాలను తొంభై తొమ్మిది శాతం మేర తగ్గించనుంది బ్రిటన్. యూకే ఎగుమతులపై భారత్ కూడా ఎనభై శాతం మేర సుంకాలను తగ్గించేలా ఒప్పందం కుదిరింది. ఈ లెక్కలన్నీ సరే, అసలు ఎఫ్టీఏ అంటే ఏంటి? ఈ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం వల్ల భారత్కు ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి? ఇది తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాలు. ఓ రెండు దేశాలు టారిఫ్లను పూర్తిగా తొలగించటం లేదా భారీగా తగ్గించటం లాంటి నిర్ణయాలు తీసుకోవడం, వస్తు, సేవలు, పెట్టుబడులు, వాణిజ్యం ఇలా అన్ని విధాలుగా పరిధిని విస్తరించుకోవడమే ఈ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం. ఇలా చేయటం వల్ల ఇరు దేశాల ఎగుమతులు విస్తరిస్తాయి, మార్కెట్ పెరుగుతుంది.
గత కొద్ది కాలంలో భారత్ పెద్ద ఎత్తున ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ వివిధ దేశాలతో సంతకం పెడుతోంది. ప్రపంచ వాణిజ్య రూపురేఖలు మారుతున్నాయి. దానికి అనుగుణంగా భారత్ తన వాణిజ్య అంతర్జాతీయ వాణిజ్య శైలి మార్చుకుంటోంది. ట్రేడ్ యొక్క టాక్టిక్స్ మారుస్తోంది, స్ట్రాటజీ మారుస్తోంది. కేవలం వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ నిబంధనల ప్రకారమే కాకుండా ఆధారపడితే లాభం లేదని గ్రహించాం మనం. ఎందుకంటే పెద్ద ఎకానమీస్ అయినటువంటి అటు అమెరికా మన మీద టారిఫ్స్ విధిస్తోంది, మరో పక్కన చైనాకి ఎక్స్పోర్ట్ చేయడం కష్టంగా ఉంది. అటువంటి తరుణంలో మనం వివిధ దేశాలతో ఆర్థికంగా వాణిజ్య సంబంధాలు బలపరచుకోవటం జరుగుతోంది.
ముఖ్యంగా టెక్స్టైల్స్, ఫార్మా, IT రంగాల్లో ఈ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఈ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదరటం వల్ల కలిగే అతిపెద్ద ప్రయోజనం ఏంటంటే పెట్టుబడులు పెరగడం. అంతేకాదు, చిన్న మధ్య తరహా పరిశ్రమలకు, రైతులకు, వినియోగదారులకు వస్తుసేవలు చౌకగా అందుతాయి. ఇరు దేశాల మధ్య ఏ ఏ వస్తువులైతే ఎగుమతి దిగుమతి అవుతున్నాయో వాటిపై ఉన్న సుంకాలను తగ్గిస్తారు. అంటే అప్పటి వరకు వాణిజ్యపరంగా ఉన్న అడ్డుగోడలన్నీ కూల్చివేసి టారిఫ్ల విధానాన్ని సరళతరం చేయడమే ఈ ఎఫ్టీఏ. ద్వైపాక్షిక సంబంధాలను మరో స్థాయికి తీసుకువెళ్లేందుకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. విదేశీ పెట్టుబడులు వెల్లువెత్తడంతో పాటు భారత్ నిర్దేశించుకున్న Viksit Bharat twenty forty seven లక్ష్యాన్ని చేరుకోవడానికి ఈ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలు ఎంతో ఊతమందిస్తాయి. అందుకే భారత్ ఇంతగా వీటిపై దృష్టి సారిస్తోంది. అమెరికా కాదన్నా ఈ ఎఫ్టీఏ వ్యూహంతో మిగతా దేశాలతో మైత్రి పెంచుకుంటోంది.
ఇంతకుముందు అమెరికాతో ఇలాంటి అగ్రిమెంట్స్ మనకి ఎక్కువ ఉన్నప్పటికీ ఇప్పుడు అమెరికా ప్రొటెక్టివ్ మెజర్స్ ఏవైతే తీసుకుంటుందో దాన్ని మనం కౌంటర్ చేయడానికి, అలాగే మన ఇంట్రెస్ట్ని కాపాడుకోవడానికి అదర్ కంట్రీస్ ఒమన్ కావచ్చు, బ్రిటన్తో కావచ్చు, అలాగే ఇప్పుడు చేస్తున్న అగ్రిమెంట్స్ కావచ్చు, ఖచ్చితంగా ఇండియాకి బెనిఫిట్ బెనిఫిట్ అవ్వడం జరుగుతుంది. దీన్ని మనం welcome చేయాలి. ఎందుకంటే ఇంటర్నేషనల్ ఎరీనాలో ఇండియా మరింత బలంగా ఎస్టాబ్లిష్ అవ్వాలి.
ఎంత మిత్ర దేశమైనా సరే అమెరికా కొర్రీలు పెడుతూ పోతూ ఉంటే చూస్తూ ఎందుకు ఊరుకోవాలి? ఏం చేసినా సరే మీరే దిక్కు అని ఉండాల్సిన అవసరం ఏముంది? అందుకే ఎఫ్టీఏల ద్వారా పరోక్షంగానే అగ్రరాజ్యానికి హెచ్చరికలు పంపింది భారత్. మొన్న రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్ పర్యటనే అమెరికా నిఘా కళ్లతో పరిశీలించింది. ఇక ఇప్పుడు వేరే దేశాలతో వరుసగా జరుగుతున్న ఒప్పందాలను చూసి ఎంత ఉడికిపోతోందో మరి.